Twenty twenty five I P L S R H versus Punjab మ్యాచ్లో SRH మాస్ కంబ్యాక్ ఇచ్చింది. అది కూడా మామూలు కంబ్యాక్ కాదు, రెండు వందల నలభై ఆరు పరుగులు చేసి చేసి గెలిచింది. అలాగే అభిషేక్ శర్మ నుండి అదిరిపోయే సెంచరీ చూసాం. మొదట పంజాబ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కు వచ్చిన పంజాబ్ ఓపెనర్స్ మొదటి వికెట్కు అరవై ఆరు పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. ప్రియాంశ్ ఆర్య ముప్పై ఆరు పరుగులు, ప్రభ్సిమ్రన్ సింగ్ నలభై రెండు పరుగులు చేసి అవుట్ అయ్యారు. మూడో వికెట్కు శ్రేయస్ అయ్యర్, వధేరా కలిసి డెబ్బై మూడు పరుగులు పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. శ్రేయస్ అయ్యర్ ముప్పై ఆరు బంతుల్లో ఎనభై రెండు పరుగులు చేసి కెప్టెన్ ఆడాడు. వధేరా ఇరవై ఏడు, శశాంక్ సింగ్ రెండు, మ్యాక్స్వెల్ మూడు పరుగులు చేసి అవుట్ అయ్యారు. చివర్లో స్టోయినిస్ పదకొండు బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు చేశాడు. దీంతో పంజాబ్ ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై ఐదు పరుగులు చేసింది. SRH బౌలింగ్ విషయానికి వస్తే హర్షల్ పటేల్ నాలుగు వికెట్లు, ఇషాన్ మలింగా రెండు వికెట్లు తీశారు. రెండు వందల నలభై ఆరు పరుగులు భారీ టార్గెట్ను చేసి చేయడానికి వచ్చిన SRH ఓపెనర్స్ మొదటి వికెట్కు ఏకంగా నూట డెబ్బై ఒక్క పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పి విధ్వంసం సృష్టించారు. ట్రావిస్ హెడ్ అరవై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. రెండో వికెట్కు అభిషేక్ శర్మ, క్లాసెన్ కలిసి యాభై ఒక్క పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. అభిషేక్ శర్మ యాభై ఐదు బంతుల్లో ఏకంగా నూట నలభై ఒక్క పరుగులు చేసి విధ్వంసం సృష్టించి మ్యాచ్ను ఒక్క చేత్తో గెలిపించాడు. చివరిలో క్లాసెన్, ఇషాన్ కిషన్ కలిసి మ్యాచ్ను ఫినిష్ చేశారు. దీంతో SRH పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లు ముగిసేసరికి రెండు వందల నలభై ఏడు పరుగులు చేసి మ్యాచ్ను గెలిచారు. SRH ఈ మ్యాచ్లో ఊరమాస్ కంబ్యాక్ ఇచ్చారనే చెప్పొచ్చు. పంజాబ్ బౌలింగ్ విషయానికి వస్తే అర్ష్దీప్ సింగ్ ఒక వికెట్, చహాల్ ఒక వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.